బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఆయన మీరు కాలేజీ వెళ్ళకముందే, బైబిల్ బడికి వెళ్ళకముందే రోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే, లేవగానే ప్రార్థన అయిపోయిన తర్వాత 10 అధ్యాయాలు చదివిన తర్వాత మీరు టిఫిన్ చేయాలని చెప్పాడంట. ఒక అధ్యాయం చదవమంటే చదవరు, ఒక 10 వచనాలు చదవమంటే చదవరు చదువు వచ్చిన వారు. కానీ ఈ దైవ సేవకుడు ఏం చెప్పాడంట, 10 అధ్యాయాలు రోజుకు మీరు 10 అధ్యాయాలు చదివిన తర్వాత ఉదయం టిఫిన్ చేయడానికి, మధ్యాహ్నం భోజనం చేయడానికి, రాత్రి భోజనం చేయడానికి మీకు దేవుడు అధికారం ఇచ్చేస్తాడు, మీరు చేయాల్సిన పని అది అని చెప్పాడంట. టకా టక్క ఒక అధ్యాయం చదివేసి ఆయన ఏం చూస్తాడా, 10 చదివేసాను అని చెప్తాను అనుకొని, దొంగలు ఏడైనా ఉంటారా ఉండరా? ఉంటారు. ఎక్కడో ఒక చోట దొంగలు ఉంటారు. ఒక్క అధ్యాయం చదివి 10 అధ్యాయాలు చదివేసానయ్యా అని చెప్పి పోయి టిఫిన్ చేయడం, మధ్యాహ్నం భోజనం చేయడం, రాత్రి భోజనం చేయడం చేస్తూ ఉన్నారంట. అప్పుడు ఆయన అన్నాయంట, ఈ భోజనం నాది కాదు, ఆయన పైన ఆయన భోజనం పెడుతున్నాడు, మీకైనా నాకైనా. కానీ ఈ భోజనం మీరు తినేటప్పుడు దేవుడు మిమ్మల్ని పని చేసి భోజనం చేయమన్నాడు. పనివాడు జీతమునకు పాత్రుడు, పనివాడు భోజనమునకు పాత్రుడు. కాబట్టి పైన ఆయన 10 అధ్యాయాలు చదివిన తర్వాత భోజనం చేయమని చెప్పాడు. మీరు 10 అధ్యాయాలు చదివిన తర్వాత భోజనం చేస్తే దేవుడు మీకు ఆ ఆహారం కూడా అరిగేటట్టుగా, ఆరోగ్యంగా ఉండేటట్టుగా, మనశ్శాంతిగా ఉండేటట్టుగా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మీరు అనుభవించేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడని చెప్పాడంట. చెప్తే భయం కలిగిన వారు దేవుని ఆజ్ఞకు తల వంచి, అమ్మో మా అయ్య చూడకపోయినా పైనున్న దేవుడు చూస్తాడు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 10 అధ్యాయాలు చదివేంత వరకు నేను టిఫిన్ చేయకూడదు, భోజనం చేయకూడదు, రాత్రి భోజనం చేయకూడదు అని వారు కొంతమంది నిర్ణయించుకున్నారట. కొంతమంది ఏమో ఒక అధ్యాయం చదివి ఆయన ఏం చూస్తాడో 10 చదివేస్తాను చెప్పేస్తాను అనుకుంటూ ఉన్నారు. అప్పుడు వారి చర్చికి ఒక వృద్ధురాలు వచ్చిందంట. చదువు రాని ఒక వృద్ధురాలు వచ్చిందంట. బైబిల్ పట్టుకొని వచ్చిందంట. వచ్చి ఏం చేస్తావమ్మా, చదువు వచ్చా నీకు అని అడిగారంట వారు. అంటే రాదయ్యా నాకు చదువు అని చెప్పిందంట. మరి ఏం చేస్తావు, బైబిల్ పట్టుకొని వచ్చావు కదా, చదువు రాదు నీకు, బైబిల్ పట్టుకొని వచ్చావు అని అంటే ఏ వాక్యం కావాలో చెప్పండి చెప్తాను అన్నదంట. మీరు ఏ అధ్యాయమైనా అడగండి, సువార్తల్లో అడగండి, పత్రికల్లో అడగండి, మరి ఆదికాండం నుండి అడగండి, రెండవ రాజులు అడగండి, మొదటి రాజులు అడగండి, సంఖ్యాకాండం అడగండి, యెషయా గ్రంథం అడగండి, యోబు గ్రంథం ఎక్కడైనా అడగండి, ఏ మాట కావాలో చెప్తాను అని ఆ వృద్ధురాలు చెప్పింది. అంటే ఆయన అన్నా అంటే, ఎట్లా చెప్తావమ్మా నువ్వు అని అంటే, నేను వాక్యాన్ని కంటత చేశానయ్యా, పాటలు ఎట్లా పాడతారో దేవుని యొక్క వాక్యాన్ని అట్లా కంటత చేసేసాను. ఎవరేం చెప్తే దాన్ని తీసుకొని హృదయంలో భద్రం చేసుకుంటాను. ఎవరేం చెప్తారో ఆ మాటను తీసుకొని నా హృదయంలో భద్రం చేసుకుంటాను. పదే పదే ఆ మాటే పలుకుతూ ఉంటాను. అవి నా నోటి నిండా దేవుని యొక్క మాటలే ఉన్నాయి, మీరు ఎక్కడ ఏది చెప్పమంటే ఆ మాట నేను చెప్పేస్తాను అంటా ఉందంట. అప్పుడు అక్కడ బైబిల్ బడికి వెళ్తున్నటువంటి పిల్లలందరూ కూడా ఆశ్చర్యపోయి నోటి మీద వేలేసుకొని సిగ్గుతో తల వంచుకున్నారు. వీరికి చదవచ్చు కదా, చదవడానికి వచ్చినా కూడా వీరు ఏం చేస్తున్నారు, ఒక్క అధ్యాయం చదివి 10 అధ్యాయాలు చదివేశామని చెప్తూ ఉంటే చదువురాని ఆ వృద్ధురాలు మొత్తం బైబిల్ మొత్తం కంటతో చెప్పేస్తూ ఉందంట. అంటే మన హృదయంలో ఆశ, ఆరాటం, ఉత్సాహం, ఉద్యమం ఉంటే నేర్చుకుంటామా లేదా చెప్పండి. కొంతమంది వృద్ధులను చూడండి, వాళ్ళ దగ్గర బుక్ ఏమీ ఉండదు. ఎంత పెద్ద పాట అయినా సరే ఏం చేస్తారు? కళ్ళు మూసుకొని పాడేస్తారు. పాడతారా పాడరా? పాడతారు కదా. ఎక్కడి నుండి వచ్చింది? ఆశ హృదయంలో ఉంటే, విశ్వాసం మన హృదయంలో ఉంటే దేవుడు నేర్పిస్తాడు. అలాగా వృద్ధురాలు అలాగ చెప్తూ ఉంటే వీరు ఆశ్చర్యపోయారంట. ప్రొఫెసర్.